ఇంకో ప్రశ్న ఏంటో తెలుసా? ప్రక్కటెముక నుండి తీశారు కదా. ఇప్పుడు చాలామంది మనవాళ్ళు ఏమని చెప్తున్నారంటే, ప్రక్కటెముక నుండి అంటే మగవాని ప్రక్కటెముక నుండి స్త్రీ తీయబడింది కాబట్టి మగోడికి ఒక పక్కటెముక తక్కువ ఉంటుంది. తప్పుడు బోధ ఇది. ఇది చాలా తప్పుడు బోధ. దీన్ని బట్టి ఏమంటున్నారో తెలుసా? డాక్టర్లు కూడా ఈ బైబిల్ అనేది తప్పు, ఈ 66 పుస్తకాలు తప్పు అంటున్నారు. ఎందుకు తప్పు అయిందండి? ఎందుకు తప్పు అవుతుంది? నువ్వు తప్పుడోడు అవుతావు, బైబిల్ తప్పు అవ్వదు ఎప్పుడు. అందుకనే ఒక ప్రక్కటెముక మనలో నుండి తీయబడింది కాబట్టి మనకు ఒక పక్కటెముక తక్కువగా ఉంది అంటున్నారు. అది నిజమంటారా? కాదండి. ఎవరి నుండి ప్రక్కటెముక తీయబడింది? ఆదాము నుంచి కదా. ఆదాములో నుండి ప్రక్కటెముక తీస్తే మనందరికీ తక్కువ ఉండడం ఏంటి? మగవాళ్ళకి అందరికీ ఆదాముకి తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆదాములో నుండి తీశారు కాబట్టి. దానికి ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు నేను ఉన్నానండి, నా కిడ్నీని నా కుమారుడికి ఇచ్చాను. ఇప్పుడు కిడ్నీ నాకు తక్కువ వద్దా? నాకు పుట్టే వాళ్ళందరికీ కిడ్నీలు తక్కువగానే ఉంటాయా? నాకు ఒక్కడికే కదా. లేదు, మీరు ఇంకేదన్నా అవయవ దానం చేశారు, ఏ కన్ను, ఒక కన్ను ఇచ్చేశారు, ఆ కన్ను మీకే తగ్గుద్దా లేకపోతే మీ పిల్లలందరికీ కళ్ళు తగ్గుతాయా? మీకు ఒక్కడికే తగ్గుతాయి. ఆదాము అవ్వకి పక్కటెముక ఇచ్చాడు. ఇప్పుడు ఆదాముకి తక్కువ ఉంటుంది, అందరికీ తక్కువ ఉండదు. ఈ చిన్న లాజిక్ కూడా తెలియకోకుండా డాక్టర్లు కానీ సైంటిస్టులు కానీ ఏమంటున్నారు తెలుసా? బైబిల్ తప్ప అంటున్నారు. ప్రతి ఓడికి ఏదంటే ఏదన్నా లోకుగా ఉందంటే బైబిల్, క్రైస్తవులే, ఈ రెండే లోకుగా ఉన్నాయి కాబట్టి ఎవడు పడితే వాడు నోరు పారేసుకొని బైబిల్ తప్పు, బైబిల్ తప్పు అని మాట్లాడుతున్నారు.